ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. 67వ శ్లోకం. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. 68. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఓ అర్జున, ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయములలో విషయవాంఛలలో మునిగి తేలేవాడి మనస్సు ప్రచండమైన గాలిలో నీటిపై తేలుతున్న నావ మాదిరి అటూ ఇటూ ఊగుతుంటుంది. నిగ్రహము లేని ఇంద్రియములు మానవుని బుద్ధిని అంటే విచక్షణా శక్తిని హరించి వేస్తాయి. అలా కాకుండా ఇంద్రియములను మనస్సును అదుపులో ఉంచుకున్నవాడి బుద్ధి జ్ఞానము నిశ్చయంగా స్థిరంగా ఉంటుంది. సాధకుడు అయిన వాడు తన ఇంద్రియములను మనస్సును ప్రాపంచిక విషయములు విషయ వాంఛల వైపు పోకుండా జాగ్రత్త పడాలి. అలా కాకుండా ఇంద్రియములు మనస్సు ఎటుబడితే అటు పోతుంటే అంతులేని దుఃఖము కలుగుతుంది. ఇంకా ఎక్కువగా సంసారము అనే బావిలో కూరుకుపోతాడు. అది ఎలా అంటే, సముద్రంలో ఒక నావ ఉంది. దాని ఇష్టం వచ్చినట్టు దానిని పోనిస్తే గాలి ఎటు వీస్తే అటు కొట్టుకుపోతుంది. అలా కాకుండా నావను చుక్కానితో నడిపితే సక్రమ మార్గంలో నడుస్తుంది, సరి అయిన గమ్యం చేరుకుంటుంది. అలాగే మన మనస్సు బుద్ధి నిశ్చలంగా ఉండాలంటే ఇంద్రియములను మనస్సును అదుపులో ఉంచుకోవటమే దానికి కావలసింది వివేకము, జ్ఞానము. చాలామంది మనకు వివేకము జ్ఞానము ఉందనుకుంటారు, కానీ వారి మనసు ఇంద్రియములు అప్పుడప్పుడు వారి స్వాధీనములో ఉండకుండా విషయ వాంఛల వైపు పరుగెడుతుంటాయి. దీనికి విశ్వామిత్రుడు ఒక మంచి ఉదాహరణ. కాబట్టి వివేకము జ్ఞానముతో పాటు వైరాగ్యము కూడా అలవరుచుకోవాలి.
ఎల్లప్పుడూ మనసు ఇంద్రియములను విషయములలో దూరకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాడి జ్ఞానము స్థిరంగా ఉంటుంది. వాడి బుద్ధి ఆత్మయందు నిశ్చలంగా ఉంటుంది. మానవులు సాధారణంగా మాకు దుఃఖములు పోవాలి, సంసార బంధనములు తొలగాలి, మోక్షము రావాలి అని దేవుడిని కోరుకుంటూ ఉంటారు. ఇది ఎవరికి వారు చేసుకోవాలి. కానీ దేవుడేం చేస్తాడు? మానవుని బుద్ధి స్థిరంగా ఉంటే దుఃఖాలు రావు, అన్నీ సుఖాలే, సంసార బంధనములు ఉండవు, మోక్షము దానంతటదే వస్తుంది అని పరమాత్మ బోధించారు. సాధారణంగా మనస్సు ఏం చెబితే ఆ మాట ఇంద్రియాలు వినాలి. కానీ కొంతమందికి ఇంద్రియాలు మనస్సును శాసిస్తుంటాయి. ఇంద్రియాలు ఎటుపోతే మనస్సును కూడా అటువైపు లాక్కుపోతుంటాయి. అటువంటి వాడి మనస్సు ఎలా ఉంటుంది అంటే, ఒక పడవ నీటిలో తేలుతూ ఉంది, పెద్దగా గాలి వీచింది, ఆ పడవ అటూ ఇటూ ఊగుతూ ఉంటుంది, ఎటో దిక్కుగా వెళుతుంది, తుదకు మునిగిపోతుంది, నిశ్చలంగా ఉండదు. ఇంద్రియములు ఎటుపోతుందో మనసు అటే పోతుంది. ఇంద్రియములు మనసుకు ఉన్న శక్తిని కూడా హరిస్తాయి. అప్పుడు బుద్ధి కూడా పనిచేయదు, విచక్షణా శక్తి సన్నగిల్లుతుంది, చేయకూడని పనులు చేసి కష్టాలలో పడతాడు. కాబట్టి మనసును ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి. అలా అదుపులో పెట్టుకోలేని వాడి బుద్ధి పనిచేయదు. అలా కాకుండా ఇంద్రియములను ప్రాపంచిక విషయముల నుంచి వెనక్కులాగి తన అధీనంలో ఉంచుకుంటే, మనసును అటూ ఇటూ పోకుండా నిగ్రహిస్తే అతని బుద్ధి స్థిరంగా ఉంటుంది. కాబట్టి ఓ అర్జున, నీ ఇంద్రియములు కూడా నీ స్వాధీనంలో ఉన్నట్టు కనపడటం లేదు. చేతులు వణుకుతున్నాయి, చెమటలు పడుతున్నాయి, గొంతు ఎండిపోతుంది, గాండీవం కింద పడిపోతుంది అని అన్నావు కదా. నీ ఇంద్రియములు చేసే పనులకు నీవు లొంగిపోయి యుద్ధం చేయను అని అనవద్దు. నీ ఇంద్రియములను నీ స్వాధీనంలో ఉంచుకో. ఇంద్రియములు చెప్పినట్టు చేస్తే అపకీర్తి పాలవుతావు. కాబట్టి నీ మనసును బుద్ధిని నిశ్చయం చేసుకో, ప్రజ్ఞతో వివేకంతో ఆలోచించు, యుద్ధం చేయటానికి సిద్ధంగా అని కృష్ణుడు అర్జునునికి బోధించారు. హరే కృష్ణ.